Hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి మీద అభిమానంతో వాళ్ళ అభిమానులు కొన్ని సినిమాటిక్ డైలాగులను యాడ్ చేసి పెట్టుకుంటున్న పోస్టులు మరోసారి మెగా కాంపౌండ్ అభిమానుల ట్రోల్ చేయడానికి కారణమవుతూ ఉంది. యాక్చువల్గా కాచిగూడ యశ్వంత్పుర వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ వందే భారత్ అనేది హిందూపురంలో హాల్ట్ లేదట. మామూలుగా ఉండాలి స్టాప్, కీలక ప్లేస్ కదా హిందూపురం, స్టాప్ లేదట. అయితే బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యే గారు, హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారికి చేసిన విజ్ఞప్తి, దానికి ఆయన సానుకూలంగా స్పందించారట. వారం పది రోజుల్లో హిందూపురంలో వందే భారత్ ఆగబోతుంది అన్నది కన్క్లూజన్. ఈ క్రమంలో బాలకృష్ణ గారి అభిమానులు, అదేదో ఒక సినిమాలో ఉంటుంది కదా, బాలకృష్ణ గారు తొడగొడితే ట్రైన్ అవుతుంది కదా, ఆ సినిమా సీన్ నిజమవుతుంది అని తొడగొట్టిన బాలయ్య ఆగుతున్న వందే భారత్ అని చెప్పి కొన్ని హెడింగ్స్, కొన్ని వార్తలు, కొంత పోస్టులు షేర్ చేస్తున్నారు. మంచిది, ఏముంది, వందే భారత్ అక్కడ ఆగడం చాలామందికి ప్రయోజనకరం అని చాలా కీలక పాయింట్ ఆల్ట్, అది ఆగాలి కూడా, మంచి మంచి పని. అదేమి ప్రజలందరికీ సంబంధించిన విషయమే కదా, ఇదేది తెలుగుదేశానికో వైసీపీకో ఇంకోరికి ఇంకోరికి ఇది కాదు, ఇది ప్రజలకు సంబంధించిన ప్రాబ్లం. అయితే దీని మీద ఒక రైలు ఆగేలా స్టాప్ చేసినందుకే ఓయమ్మో ఇన్ని చేసేటట్లు అయితే మా ఉప ముఖ్యమంత్రి, మా అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు చేస్తున్న ఇలాంటి పనులు చేస్తే ఇంకెంతగా వీళ్ళు ప్రచారం చేసుకుంటారని చెప్పి ఈ కాంటెక్స్ట్ మీద సరే ఇంత సాఫ్ట్గా కాదులేండి, కానీ మరికొన్ని బూతులు మరికొన్ని ఘాటు పదాలు జోడించి మెగా కాంపౌండ్ అభిమానులు అయితే మళ్ళీ మరొకసారి విమర్శలకైతే దిగారు. సరే, బాలకృష్ణ గారికి ఖచ్చితంగా హిందూపురంలో పట్టుంది. ఆయన వరుసగా మూడోసారి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది అట్లా కష్ట సమయంలో కూడా గెలిచారు. కారణాలు ఏమైనా కానీ ప్రజలకైతే సా కాసింత డెఫినెట్లీ మంచి అభిప్రాయం ఉంటేనే గెలుస్తారు కదా. ఏదైనా ఒక మంచి పని జరిగినప్పుడు జస్ట్ let's welcome it అంతే, మనం దాన్ని ఇన్వైట్ చేయాలి. ఏదైనా మంచి పని let's invite, అంతేముంది. సరే, వాళ్ళు సినిమాటిక్గా పెడుతున్నారంటారా? సరే, ఒక్కరు అభిమానం ఒక్కరిది మంచి పనే కదా. బహుశా నన్ను అడిగితే అటువంటి ట్రోల్ చేయాల్సిన అవసరం లేదేమో.